హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాణా ప్రతాప్, నేను హైదరాబాద్లో ఉంటాను. గత కొన్ని రోజులుగా ఫన్ అండ్ ఎంజాయ్ అనే వ్యాపారాన్ని మొదలుపెట్టాను. ఇక్కడ నుండి మంచి ఆదాయం ప్రతిరోజు పొందుతున్నాను. ఇక్కడ వర్క్ చాలా సింపుల్గా ఉంటుందండి. ఫన్ అండ్ ఎంజాయ్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీరు మీ ఖాళీ సమయంలో మీకు నచ్చిన టైంలో ఒక రోజులో ఇరవై నిమిషాలు వీడియోలు చూడండి. ఇరవై నిమిషాలు వీడియోలు చూడడం, ఇది మీరు మొట్టమొదటి చేయవలసిన వర్క్. రెండవది, మీకు నచ్చిన వారికి షేర్ చేయడం. ఇలా చేయడం ద్వారా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మన వ్యాలెట్కు అమౌంట్ వస్తుంది. అదేవిధంగా ప్రతి శనివారం ఆదాయం మరియు ప్రతి నెల పదవ తారీఖున ఆదాయం. ఈ విధంగా ఒక్క నెలలో నలభై ఆరు సార్లు ఆదాయం తీసుకునే అవకాశం ఉంది. మీరు ఈ బిజినెస్ మొదలుపెట్టిన వెంటనే కంపెనీ ట్వంటీ ప్లస్ ట్వంటీ మెంబర్స్ను యాడ్ చేస్తుంది, లేదా టెన్ ప్లస్ టెన్ మెంబర్స్ను యాడ్ చేస్తుంది. వారి ద్వారా మీకు zero point four percent amount వస్తుంది. ఈ అమౌంట్ వచ్చిన తర్వాతనే మీరు రెఫర్ చేయడం మొదలు పెట్టండి. ఇక్కడ రెఫరల్ చేయడం ద్వారా డెబ్భై ఒక్క వేల మూడు వందల పది రూపాయల నుండి తొమ్మిది కోట్ల డెబ్భై ఐదు లక్షల వరకు ఆదాయం పొందే అవకాశం ఉంది, కేవలం రెఫర్ చేయడం ద్వారా. అదేవిధంగా ఇక్కడ నలభై ఆరు రకాల ఆదాయాలు కూడా పొందే అవకాశం ఉంది కదండి. ఇంకా మీరు మొదలు పెట్టాలి అనుకుంటే four ninety nine plus G S T లేదా triple nine plus G S T, triple nine plus జిఎస్టితో మొదలు పెట్టండి. మీ జీవితాన్ని సరదాగా ఆనందంగా గడపండి. పూర్తి సమాచారం కొరకు ఈ వీడియో మీకు ఎవరైతే షేర్ చేస్తున్నారో వారికి కాల్ చేసి పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి. ఇంకా ఆలస్యం దేనికి మిత్రమా, నమస్తే, మొదలు పెట్టండి. ఆగండి ఆగండి ఆగండి. నాతో పాటు ఈ బిజినెస్లో షేర్ చేసుకొని పాలు పంచుకుంటున్నారు, ఈ బిజినెస్లో భాగస్వాములుగా చేస్తున్నారు. వాళ్ళ ఫోటోలు కూడా ఒకసారి చూడండి. వాళ్ళు ఎంతెంత ఆదాయం పొందుతున్నారో మీ కళ్ళ ముందే.
ఇప్పుడు నమస్తే.